నమస్తే సార్, మీరు గేయ సాహిత్యంపై బాగా కృషి చేశారని విన్నాం. పాటలు కూడా చాలా రాశారని విన్నాం. వాటి గురించి చెప్తారా?
తప్పకుండానండి. మనకి సాహితీ ప్రక్రియల్లో మన మనసుకి బహుదగ్గరగా ఉండేటువంటివి పాట, పద్యం. ఇక పాట అయితే పసిబిడ్డకు తల్లి పాడే మొట్టమొదటిది జోలపాట. ఆ జోలపాటతోనే పిల్లవాడు పెరిగి పెద్దవుతాడు. మనసులోని భావాల్ని వ్యక్తీకరించడానికి, జనసమూహాన్ని చైతన్యపరచడానికి, జాగృతపరచడానికి కూడా పాట చాలా ప్రాముఖ్యత వహిస్తుంది.
అయితే చుక్కపాటలు జానపద సాహిత్యం కదా, ఎవరైనా ప్రముఖులకు చూపించారా సార్?
ఇక ప్రముఖ సాహితీవేత్తలైనటువంటి సి నారాయణ రెడ్డి గారికి ఈ చుక్కపాటలు నేను చూపించడం జరిగింది. వారు చదివి పల్లెటూరి పలుకుబళ్ళతో, మాండలికాల పోహళింపులతో చుక్కపాటలు చాలా చక్కగా రచించారు అని చెప్పేసి ఆయన నన్ను అభినందించడం జరిగింది. అలాగే మా గురువుగారు సహజ కవి మల్లెమాల గారు, ఆయన చదివి నీ భావ శబలతకు నిలువెల్ల పులకించి ప్రతి పాటలోనున్న పలుకుబళ్లకు మెచ్చి ఎల్లప్పుడూ వాడని మల్లెమాలగ కట్టి నీకు కానుక చేతు నరసింహసుకవి అంటూ నన్ను ఆకాశానికి ఎత్తినంత ఆనందాన్ని నాకు కలిగించారు. ఆ తరువాత ఒక గొప్ప SAHITHIVETHA ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు, ఆయన ఈ చుక్కపాటలు చూసి ప్రకృతి లాలిత్యాన్ని, ప్రణయ భావాల్ని కలిపి కలనేతగా నేసినటువంటివి ఈ చుక్కపాటలు అంటూ ఆయన అభినందించారు. మన ఏఐఆర్లో, హైదరాబాద్ ఏఐఆర్లో రచయిత, గాయకుడు అయినటువంటి డాక్టర్ వివి రామారావు గారు నింగిలో చుక్కలున్నంత కాలం అందరి గొంతుల్లో చుక్కపాటలు వినిపిస్తుంటాయి అంటూ ఆయన ప్రముఖ కవుల యొక్క రచనలతో పోల్చి విశ్లేషించి నాకు గొప్ప అభినందనలు అందించారు.
అదేవిధంగా మరి శృతి అకాడమీ డైరెక్టర్, ఫౌండర్ స్వరకల్పన చేస్తూ ఈ చుక్కపాటలకి వారు ర్యాలీ వరప్రసాదరావు గారు. ఆయన ఒక్క మాటలో చెప్పాలంటే చుక్క సాహితీ సుమవనంలో విరిసినటువంటి ఒక పారిజాతము అని చెప్పేసి ఆయన అభినందనలు తెలియపరిచారు. ఇక నాట్యకళా విశారద, కూచిపూడి నృత్యంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించినటువంటి నృత్య కారులు శ్రీ శంకరాభరణం వంటి చలనచిత్రాలకి నృత్య దర్శకులుగా వ్యవహరించినటువంటి డాక్టర్ కేవి సత్యనారాయణ గారు ఈ చుక్క నర్తనలు TELUGU లోగిళ్లలో ప్రతిధ్వనిస్తాయి, చుక్క ధృవతార అవుతుంది అంటూ ఆయన ఆశీర్వదించారు. ఇటువంటి ప్రశంసలన్నీ కూడా మన ఈ చుక్క జానపద నాయకి చుక్క పొందింది. ఇంతమంది ప్రశంసలు పొందినటువంటి ఈ చుక్కపాటల్ని మన TELUGU యూనివర్సిటీ వారు ప్రచురించడానికి నాకు సహకరించారు, సహాయం చేశారు. ఆ సందర్భంలో నేను ప్రచురణకు ముందే ఒక 4 పాటల్ని ప్రముఖ చలనచిత్ర దర్శకులు శ్రీ బాపు గారికి పంపించాను. పంపిస్తూ ఒక లేఖ వ్రాసా. నేను చుక్కకి అక్షర రూపం ఇచ్చాను, తమకి నచ్చితే చుక్కకి రేఖారూపం ఇవ్వవలసిందిగా, భౌతిక రూపం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అంటూ ఒక లేఖ వ్రాశాను. ఆ లేఖతో పాటుగా ఒక 4 పాటలను కూడా జతపరిచి పంపించా. ఆ తర్వాత ఒక నెల రోజుల్లో ఆశ్చర్యంగా నాకు బాపు గారి దగ్గర నుంచి ఒక కవర్ వచ్చింది. దాంట్లో ఆయన నా చుక్కకి భౌతిక రూపాన్ని ఇస్తూ ఆయన కలర్స్ కూడా అడ్వైజ్ చేస్తూ పంపించారు. వారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. రాయే నా చుక్క ఎన్నెళ్ళ దారంట, ఆ పక్క పొదరింట మొదలంట కోకుంట అంటూ ఆమెను పిలుస్తూ రాజు వడిసెలలో రాయల్లే కాలమెళ్ళిపోతున్నది, కోరికల కుప్పలను నూరిపించేదెప్పుడు అంటూ అడుగుతాడు అమాయకంగా. ఇలా చుక్క రాజుల సయ్యాటలో కొసరితే నా చుక్క కొండంత అందము, కసిరితే నా చుక్క కళ్ళలో అందము అని నాయకుడు రాజంటే, నవ్వితే నారాజు నవ్వులకు అందము, అలిగితే నారాజు అందమే అందము. ఇందులో కథానాయకుడు మీకు ముందే చెప్పాను, చంద్రుడు. చుక్క అంటే ఆయన ప్రక్కనే ఉన్నటువంటి, ఒదిగి ఉన్నటువంటి, ఆయనకు మనసు పడేటువంటి, మనసైనటువంటి, ఆయనకు మనసైనటువంటి కథానాయిక చుక్క. ఇవి చుక్కపాటల గురించండి.
ఓకే సార్, ఇవాళ చుక్కపాటలు వాటిలో కొన్ని భాగాలు వినిపించారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.